అప్పుడు ఆచారాలతో ఉన్నారు, ఇప్పుడు గొడవలతో ఉన్నారు, రకరకాల పరిస్థితులతో ఉన్నారు. ఇప్పుడు ఏమొచ్చింది? ఒక గళం వచ్చింది. క్రైస్తవ్యాన్ని సరిచేసే ఒక చక్కని మార్గదర్శి వచ్చాడు. అప్పుడేం చేయాలి? నువ్వు మారాలి అన్న శబ్దం నీకు వినబడక ముందు నువ్వు ఎలాగా మారలేదు. మారాలి అని చెప్పినప్పుడు కూడా నువ్వు మారకపోతే ఏం చేస్తాడు ఇప్పుడు? ఇంకా నువ్వు మారుతూ ఉంటావని ఎదురు చూద్దాం. ఇంకా కాలంలో చూశాడు దాన్ని. కాలము కాని కాలంలో, వాక్యము వినబడని కాలంలో చూశాడు. వాక్యము వినబడిన తరువాత కూడా దేవుని మాటలు పరిచయం లేనప్పుడు నీ జీవితాన్ని పరిగణ, దేవుని మాటలు పరిచయమైన తరువాత కూడా నీ జీవితాన్ని దేవుడు పరిగణలో. ఒకవేళ దేవుని మాటలు లేక నువ్వు మారలేదేమో, దేవుని మాటలు లేక నువ్వు బ్రతకలేదేమో, దేవుని మాటలు నీ దగ్గరకు రాక నువ్వు ఫలించలేదేమో. మరి దేవుని మాటలు నీ దగ్గరకు వచ్చాక మళ్ళీ అదే పాత స్వభావాన్ని గనక నువ్వు ధరించుకుని ఉంటే ఎట్టి పరిస్థితిలోనూ కూడా ఆయన మనల్ని ఉపేక్షించనే ఉపేక్షించడు. అప్పుడు ఆయన యాక్షన్లోనికి దిగుతాడు.